రాయలసీమపై చంద్రబాబు నాయుడు చూపుతున్న వైఖరి ఎమ్మెల్సీ Kalpalatha Reddy తీవ్రంగా తప్పుబట్టారు. రాయలసీమలోనే పుట్టి పెరిగిన చంద్రబాబు ఆ ప్రాంతం అంటే ఇంత చిన్న చూపు ఎందుకు ఉందని ప్రశ్నించారు.
ఈరోజు ఈ నందికొట్కూరు నియోజకవర్గంలోని లిఫ్ట్ ఇరిగేషన్ సంబంధించి ఈ కార్యక్రమానికి ఇక్కడికి హాజరైన వైఎస్ఆర్సీపీ నాయకులందరికీ ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు లిఫ్ట్ ఇరిగేషన్ పనులు ఆపేయడము ఈ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అదెంత దుర్మార్గమైన చర్య అని తెలియజేస్తున్నాం.
రాయలసీమ అభివృద్ధి కోసం ఏ పథకం వచ్చినా దానికి అడ్డుపడుతూ ద్రోహం చేస్తున్నారని ఆరోపించారు.
రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ను ఈ Chandrababu Naidu గారు ఎందుకు ఈ పనులు ఆపేశారనేది నిన్న స్పష్టంగా మనకు రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో చెప్పడం జరిగింది. ఎందుకు నేను ఎప్పుడైతే చెప్పానో ఆ రోజు మేము క్లోజ్ రూమ్లో ఎప్పుడైతే Chandrababu Naidu గారికి చెప్పామో ఆ రోజు మేము ఈ లిఫ్ట్ ఇరిగేషన్ గురించి పనులు, రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పనులు ఆపడం జరిగిందని ఆయన డైరెక్ట్గా అసెంబ్లీలోనే చెప్పడం జరిగింది.
లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులు కావాలన్నా, మెడికల్ కాలేజీలు ఏర్పాటు చేయాలన్నా అవసరం లేదంటూ అడ్డుకోవడం చంద్రబాబు చేస్తున్న అన్యాయమని విమర్శించారు.
అంటే క్లోజ్ రూమ్లో ఎలాంటి చర్చలు జరిగాయి అనేటి మనకు తెలియాలి. ఎందుకంటే ఈ మన ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి గారు తెలంగాణ ముఖ్యమంత్రి గారికి ఎందుకు అంత గౌరవం ఇచ్చారు అంటే ఆయన అంత ఇదిగా ఎందుకు చెప్పుకున్నారు? వీళ్ళు తక్షణమే మన ముఖ్యమంత్రి గారు రాష్ట్ర ప్రజలకు క్షమాపణ చెప్పాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఈరోజు రైతుల కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఈ లిఫ్ట్ ఇరిగేషన్ను తీసుకురావడం జరిగింది.
రాయలసీమ ప్రజల ఆకాంక్షలను నిర్లక్ష్యం చేస్తూ అభివృద్ధి అడ్డుకోవడం తగదని ఆమె స్పష్టం చేశారు.
ఈరోజు చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడ మంచి పేరు వస్తుందనే ఒక ఆలోచనతోనే ఈరోజు మన ముఖ్యమంత్రి గారు ఇలాంటి చర్యలన్నీ తీసుకుంటున్నారు. మరీ ముఖ్యంగా రాయలసీమ అంటే ఎందుకు ఈ ముఖ్యమంత్రికి అంత చిన్న చూపు అని మేము అడుగుతున్నాం. ఈ రాయలసీమలోనే పుట్టారు, రాయలసీమలోనే పెరిగారు, రాయలసీమ వాసి అని చెప్పుకుంటారు. అలాగే ఈరోజు రాయలసీమలో అనే అధికారం నేను రాయలసీమ వాసిని, దాంతోనే అధికారం చలాయిస్తున్నారు. అలాంటి ముఖ్యమంత్రి గారు రాయలసీమకు ఎందుకు చిన్న చూపు? ఈరోజు ఏవి రాయలసీమకు వచ్చినా కూడా వాటికి ద్రోహం చేయడం ఎందుకు అని మేము ఒక రాయలసీమ వాసిగా మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఇదే చూస్తున్నాము. ఆ రామానాయుడు గారు చెప్తారు ఇది 2020లోనే ఈ ప్రాజెక్ట్ ఆగిపోయిందని. అదే మేము ఈరోజు చెప్తున్నాం, 2020లో కాదు, 2020లో మే 5వ తేదీన జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఈ ప్రాజెక్టును చేయడం జరిగింది. సో పేద ప్రజల కోసం, రైతుల కోసం జగన్మోహన్ రెడ్డి గారు ముందున్నారని తెలియజేస్తున్నాం. మరీ ముఖ్యంగా ఈ సందర్భంగా తెలియజేయడం ఏంటంటే, ఈ ముఖ్యమంత్రి గారు రాయలసీమకు న్యాయం చేయాలి. రాయలసీమ ఎంతో వెనుకబడిన ప్రాంతమని తెలిసి కూడా ఈరోజు రాయలసీమకు అన్యాయం చేస్తున్నారు. ఈరోజు చూసుకుంటే మా ప్రభుత్వ మెడికల్ కాలేజెస్ వచ్చినప్పుడు కూడా అవి వద్దు అని మాకు ప్రైవేటీకరణ చేయడము న్యాయమా అంటే దాన్ని కూడా ద్రోహమే అని చెప్పుకోవచ్చు. అంటే ఈ విధంగా చెప్పుకుంటే ఎయిమ్స్ అనంతపురంకి ఎయిమ్స్ వస్తే దాన్ని కూడా తరలించారు, అది కూడా ద్రోహం అనే రాయలసీమకు చేసిన ద్రోహం. అదేవిధంగా మనకు హైకోర్టు వస్తే హైకోర్టును కూడా పక్కకు తరలించారు, దీన్ని కూడా రాయలసీమకు చేసిన ద్రోహం అనే చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈరోజు మనం లిఫ్ట్ ఇరిగేషన్ పనులన్నీ కూడా ఆపడం కూడా రాయలసీమకు చేసిన ద్రోహం కాదా అని మేము ఈ సందర్భంగా అడుగుతున్నాము. ఏదైతే ఈ రాయలసీమలో ఉన్న నాయకులు, TDP నాయకులు అందరూ కూడా కలిసికట్టుగా వచ్చి ఇక్కడ రైతులకు జరుగుతున్న సాగునీరు కావచ్చు, తాగునీరు కావచ్చు, వీటికి జరుగుతున్న మన అన్యాయాన్ని గట్టిగా ప్రశ్నించాలని మేము కోరుకుంటున్నాం. మీరు ఏదైనా సరే మీరు కూడా క్లోజ్ రూమ్లలో పోయి మీరు ముఖ్యమంత్రి గారికి చెప్పుకుంటారో లేదా మాతో కలిసి వచ్చి ఈ పోరాటానికి సిద్ధమవుతారో తెలియజేయాలి. ఎందుకంటే మా ప్రభుత్వం ఎప్పుడూ కూడా, మా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా రైతుల పక్షపాతి కాబట్టి రైతుల వైపు నిలబడి ఈరోజు మా నాయకులందరూ కూడా ముందుకు రావడం జరిగింది. మాతో కలిసి ఇంకా ఈ కార్యక్రమాన్ని ముందు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాం. Thank you.